హాయ్ అండి, అందరు బాగున్నారా? Welcome to Mounika vlogs అండి. ఈరోజు మనం స్పైసీగా chicken fry కర్రీ చేసుకుందాము, ఓకేనా అండి? సో ఇది రైస్కి రోటీలోకి చాలా బాగుంటుందండి. సో దీనికోసం ముందుగా నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. దీన్ని మంచిగా ఒక 2 to 3 times అలా మంచిగా వాష్ చేసేసి దీనికి ఒక spoon ginger garlic paste and కొంచెం పసుపు, ఉప్పు, కారం, ఒక 1 స్పూన్ కారం వేసాను, హాఫ్ స్పూన్ సాల్ట్ వేసి మంచిగా ఒకసారి కలిపేసానండి. మంచిగా కలిపేసి అన్ని పీసెస్కి బాగా అంటేటట్టు మంచిగా కలపండి. అలా కలిపి దీన్ని పక్కకు పెట్టేసుకోండి, ఓకేనా అండి? సో మరి దీనికి కావాల్సిన మిగతా పదార్థాలు చూసేద్దామా? దీనికి చాలా తక్కువ కావాలి, ఓకేనా అండి? చూడండి, తక్కువ పదార్థం. ఆనియన్స్ నేనైతే పెద్దవి ఒక 2 తీసుకున్నాను, లవంగాలు ఒకటి, యాలకులు ఒకటి, ఒక బిర్యానీ ఆకు కూడా తీసుకున్నానండి నేను, కొంచెం కొత్తిమీర, పుదీనా. ఓకే, ఇంతే అండి వీటికి కావాల్సినవి. ఓకే, సో దీనికోసం ముందుగా ఒక కడాయి తీసుకొని మంచిగా ఆయిల్ పోయండి. నేనైతే ఒక 4 టేబుల్ స్పూన్స్ అలా ఆయిల్ పట్టింది నాకు. ఓకే, అది వేశాక నూనె కాస్త వేడయింది అన్నాక అందులోకి బిర్యానీ ఆకు, లవంగాలు, అలాగే ఇలాచీ వేసి ఆ తర్వాతకి ఉల్లిగడ్డలు అవన్నీ వేశాను. ఓకే, పుదీనా, కొత్తిమీర వేసి ఉల్లిగడ్డలు కొంచెం గోలాక అది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకసారి కలిపేసేయండి, ఓకేనా అండి? ఆ తర్వాత కాస్త పసుపు వేసి ఒకసారి మంచిగా కలిపేసేయండి, అంతే. ఇలా అయిపోయాక ఇందులోకి మ్యారినేట్ చేసుకున్న చికెన్ యాడ్ చేద్దాం. ఈ కర్రీని మొత్తం మనం సిమ్లోనే కుక్ చేయాలండి. సిమ్లో చేస్తే చాలా బాగుంటుంది, లేకపోతే కిందంతా అడుగు అంటేసి ముక్క ఉడకదు కరెక్ట్గా. ఓకే, త్వరగానే అయిపోతుంది, ఏం ప్రాబ్లం లేదు, కానీ దీన్ని సిమ్లో కుక్ చేస్తే బాగుంటుంది. ఓకే, ఇలా ఒక్కసారి మంచిగా అంతా ఒకసారి కలిపేసేయండి. అదంతా ఆనియన్స్ అన్నీ ఆయిల్ అదంతా దీనికి పట్టేటట్టు చికెన్కి అలా కలిపి మూత పెట్టేసి సిమ్లోనే ఉంచండి. ఒక 5 నిమిషాలు దీన్ని ఏం కదపకండి, ఇంకా ఒకసారి కలిపేసి మూత పెట్టేసామంటే, సరేనా అండి? ఓకే, సో ఇలా అంతా కలిపాక దీన్ని మనం మూత పెట్టేసి పక్కకు మూత పెట్టేసి ఇంకా ఉడకబెడదాం, అంతే, సిమ్లోనే. ఓకేనా అండి? సో చూడండి, చూస్తున్నారు కదండి. ఇలా ఒక 5 minutes, 5 to 7 minutes అయిపోయాక చూడండి ఎలా ఉడుకుతుందో. ఒక్కసారి అలా స్లోగా కలిపేసేయండి. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్లోగా కాస్త కలిపేసి మళ్ళీ సిమ్లో ఒక 5 నిమిషాలు మళ్ళీ ఉడకబెట్టండి. ఓకే, మరీ ఎక్కువ ఫటాఫట్ ఫాస్ట్గా అన్నట్టు అలా కలపకండి, పీసెస్ అన్నీ చిన్న చితికిపోయినట్టు అయిపోతాయి. సో మూత పెట్టేసేయండి. ఇంకా ఇప్పుడు చూడండి, ఒక 5 మినిట్స్ అయిపోయాక ఎలా ఉందో. ఈ స్టేజ్లో నేనైతే ఇక్కడ హాఫ్ స్పూన్ కారం వేసాను, ఆల్రెడీ ఇందాక వేసాను కాబట్టి. సో అలాగే ఒక హాఫ్ స్పూన్ సాల్ట్, ఒక 1 స్పూన్ ధనియాల పొడి వేస్తున్నాను. ఓకే, అలాగే ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా. ఇవి వేసి ఒకసారి మంచిగా కలపండి. సిమ్లోనే పెట్టేసి కలిపేసేయండి. ఒకసారి కాస్త సైడ్కి ఆయిల్ పేరుకుందన్నప్పుడు ఈ మసాలాలన్నీ మనం యాడ్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసేసుకొని మంచిగా ఒకసారి కలిపేసి మళ్ళీ సిమ్లోనే ఇంకొక 10 నిమిషాలు ఉడకనిద్దాం. ఓకే, చూస్తున్నారు కదండి, స్లోగా కలిపితే మనకి పీస్ అనేది అలాగే ఉండిపోతుంది. సో ఇలా ఒక 5 to 5 minutes అలా ఉడకబెట్టాక నెమ్మది నెమ్మదిగా మధ్యలో కలిపి ఇంకా ఏమైనా ఉప్పు కారం పడుతుంది అని అనిపిస్తే మాత్రం కొంచెం యాడ్ చేసేసుకోండి. ఓకేనా అండి? దీంట్లోకి ఒకవేళ వీలైతే మీరు కొబ్బరి ఉన్ను గసాలా కాస్త అలా వేయించేసి వేసేయచ్చు మనం స్పైసెస్ వేసినప్పుడు. లేదు అంటేనా ముక్క ఉడికింది అంటే మాత్రం ఇదిగోండి చూడండి, కొత్తిమీరతో అలా వేసి ఒకసారి కలిపేసి అంతే, స్టవ్ బంద్ చేసేయండి. వేడి వేడిగా chicken fry రెడీ అయిపోయినట్టే. దీన్ని బగారా రైస్ తోటి కానీ రోటీతోటి కానీ ఎంచక్కా తినేసేయచ్చు. లేదు అంటారా, సాయంత్రం అలా కొంచెం ఒక 2-3 పీసెస్ తీసుకొని స్నాక్స్ లాగా కూడా తినచ్చు.
ఓకేనా అండి? See you in the next video. Thank you for watching. Bye.